మరి మధ్యకాలంలో మరి యేసుక్రీస్తు వారు నిత్యుడా ఉన్నవాడా కాదా అనే విషయంలో మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన దుమారం వేసింది. కూడా యేసుక్రీస్తు వారు నిత్యుడు దేవుడు అని పెద్దలు చాలామంది కూడా వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి మరి దాన్ని మనకి మనలాంటి వాళ్ళకి తెలియపరచటము, మనం కూడా వాళ్ళు చెప్పేవారా అనేది కూడా ఆలోచించకుండా మనము కూడా వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి మనం తీసుకున్నాము. ఇదే బోధ, అపోస్తుల బోధ, దాని మీదే మనం కట్టబడ్డాం. అయితే ఈ మధ్యకాలంలో మరి నాకు తెలిసిన వ్యక్తే, మీకు కూడా తెలుసు, అతను మన దగ్గరలో మన నర్సాపేట ప్రాంతంలో ఉంటాడు. మన ఆత్మీయులు పెద్దలు సహోదరుడు. మరి సహోదరుడు నా గురించి కొన్ని విషయాలు చెప్పాడు. అవేంటి అంటే, మరి తాను నేను పిలుస్తున్నా కానీ రావట్లేదు, ఎందుకంటే తాను నిత్యుడు, అపోస్తుల బోధలో యేసుక్రీస్తు వారు నిత్యుడని చెబుతున్నాడు, నేను ఫోన్ చేసి పిలిస్తే రాలేదు అని మాట్లాడటం. అలాగే నేను యెషయా గ్రంథం 40 అధ్యాయం 3 వచ్చే వివరణ కానివ్వండి, మలాకి గ్రంథం 3 అధ్యాయం మొదటి వచ్చిన కానించి వివరణ కానివ్వండి, అలానే మత్తయి సువార్త 3 అధ్యాయం వివరణ కానివ్వండి, ఇవన్నీ కూడా కొంచెం వాక్యానికి వర్గీకరణగా మాట్లాడుతున్నాడు బ్రదరు అనేది సంభావన చేయటం జరిగింది. అదీకాక తీతు రాసిన పత్రిక, తీతు గారికి రాసిన పత్రిక 2వ అధ్యాయము మరి 12-13 వచనాల్లో ఒక మాట మనకు కనబడింది. మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. ఆ వచనాన్ని కొన్ని సందర్భాల్లో తండ్రి అయిన దేవుడు అన్నాడు, కొన్ని సందర్భాల్లోనేమో ప్రభువుని యేసుక్రీస్తు వారు అన్నాడు. అంటానికి మన దగ్గర చాలా ఆధారాలు ఉండే, నాకు నేను చాలా చూపిస్తగలుగుతాను దానికి. అయితే ఆ విషయాన్ని మనం అలా పక్కన పెడితే, ఇంతకీ యెహోవా అన్న నామానికి అర్థమైందో కూడా తెలియకుండా అన్న మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. దేన్ని బట్టి నేను నిత్యుడు అంటున్నావు, ఒక రెఫరెన్స్ అని చూపించమంటున్నాగా అన్నాడు. బైబిల్లో చాలా ఉండే రెఫరెన్సులు చూపిస్తే, కాకపోతే తను అర్థం చేసుకోలేని స్థితిలో అతను ఉన్నాడు. కాబట్టి అతనికి కోసం కాదు కానీ, అతని కోసం కాదు కానీ, అతను నా మీద అన్నాడు కాబట్టి, నా గురించి సంభాషణ చేశాడు కాబట్టి వింటున్న వాళ్ళకి అర్థం కావాలి. మీరు కొంతమంది తెలియక నిజంగానే పిలిస్తే రాలేదేమో రవణ అనుకుంటారు. కాబట్టి తనతో పాటు కొనసాగిన సహోదరులందరికీ తెలుసు, తనతో పాటు తిరిగిన మా అందరికి కూడా తెలుసు. ఎందుకంటే రకరకాలైన బోధలు, రకరకాలైన అభిప్రాయాలు, మొత్తం రెఫరెన్స్ ఒకటి ఉంటుంది, దాని ఉద్దేశం మారుతాడు. సందర్భం ఒకటి ఉందండి, ఇంకో సందర్భం చెబుతూ ఉంటాడు. సో ఇక అవన్నీ చెప్పుకుంటూ పోయామనుకోని చాలా ఉన్నది. కాబట్టి నిత్యుడు అంటానికి నాకు ఆధారం చూపించలేదు, ఒక రెఫరెన్స్ కూడా అన్నాడు. కాబట్టి చాలా ఉండే, నీకోసం ఒకటి నేను చూపించడానికి నేను ఇప్పుడు చూపించబోతున్నాను నీకు ఒకసారి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన మాటల్లోనే నిత్యుడు అనే విషయాన్ని నేను ఇప్పుడు చూపించబోతున్నా. ఆయన మాటల్లోనే చూపించబోతున్నా. నేను అనటం కాదు, ఒక ప్రవక్త అంటాం కాదు, ఒక భక్తుడు అంటాం కాదు, సాక్షాత్తు ఆయనకు ఆయనే నేను నిత్యుడు నేను చెప్పుకుంటాను. ఒక పదాన్ని నేను చూపించబోతున్నాను బైబిల్లో.
ప్రభువైన యేసుక్రీస్తు వారిని యూదులు దేవుడుగా అంగీకరించకపోవటానికి, దేవుడు కుమారుడుగా అంగీకరించకపోవటానికి అంటే యూదులు భాషల్లోకి వెళ్ళి మనం ఆలోచిస్తే, యూదులు స్వభావంలోకి మనం పోయి ఆలోచిస్తే యూదులకు తెలిసింది ఏంటంటే దేవుడు కుమారుడు అంటే అర్థం ఏంటంటే దేవుడు అని. ఇది యూదుల ఆలోచన. అది వాళ్ళు ఆలోచించింది పర్ఫెక్టే, కరెక్ట్. అక్కడ అసలు యూదులకి యేసుక్రీస్తు వారికి ఎందుకయ్యా ఇంత వైరం? ఎందుకు యేసుక్రీస్తు వారు భూమి మీద అంగీకరించలేకపోయారు వాళ్ళు చాలామంది దేవుడుగా అంటే? మన పాత నిబంధన గ్రంథం చూస్తే సాక్షాత్తు తండ్రి అయిన దేవుడి గురించి ఒక మాట రాయబడింది. ఏమని రాయబడింది అంటే, నేను తప్ప మరొక దేవుడు లేడు, నేను తప్ప మరొక దేవుడు లేడు అని అక్కడ స్టాండ్ మీద అనేది యూదులు నిలబడ్డారు. మీకు అర్థం కావాలి. కాలాలు తెలియాలి, సమయాలు తెలియాలి, సందర్భాలు తెలియాలి. బైబులు మనం చదివేటప్పుడు రెఫరెన్స్ మనం తీసుకున్నప్పుడు దాని ఉద్దేశం అంటే అక్కడ ఎవరు మాట్లాడుతున్నారు, వాళ్ళ ఆలోచన ఏమై ఉంది, వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందనేది మనం ఖచ్చితంగా మనం తీసుకోబోతే మనం మాట్లాడటం జరుగుతూ ఉండేది. కాబట్టి అన్నగారికి ప్రేమపూర్వకంగా నేను తెలియపరుస్తుంది, ఇది జాగ్రత్తగా అన్న అంటాడని అనుకుంటున్నాను. ఇప్పుడు అక్కడ యూదులకు వచ్చిన సమస్య ఏందయ్యా? యేసుక్రీస్తు భూమి మీద దేవుడు కుమారుడు అని చెప్పుకుంటున్నప్పుడు దేవుడు కుమారుడు అంటే అర్థం ఏంటంటే దేవుడు అని అర్థం. అది వాళ్ళకి అర్థమైపోయింది. కానీ ఈ రోజున్న చాలా మందికి అర్థం కాల, చాలా మందికి అర్థం కాల. తెలుసు దేవుడు కుమారుడు అంటే దేవుడితో సమానుడు దేవుడు అనే సంగతి వాళ్ళకి తెలుసు. అక్కడ ఉన్న యూదులతో ఇశ్రాయేలుతో ఒక సందర్భాన్ని మనం ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళు అక్కడున్న వాళ్ళు మేము అబ్రాహాం గారి సంతానం అని విర్రవీగుతున్న వాళ్ళ గురించి అబ్రాహాం గారి సందర్భం వాళ్ళు ఎత్తారు కనుక, పితరుడని లేవనెత్తారు కనుక, అప్పుడు ఏ అబ్రాహాం గారిని అయితే మీరు భావించారు, ఏ అబ్రాహాం గారు అయితే సగర్వంగా మా తండ్రి అని చెప్పుకుంటున్నారో, మీకు ఒక విషయం చెప్పాలి నేను ఇక్కడ. ఆ అబ్రాహాము కూడా నా దినం చూడాలని పోతన ఒకసారి యోహాను గారు రాసిన సువార్తలో ఒకసారి మనం వద్దామండి. యోహాను గారు రాసిన సువార్త 8:8 వచ్చిన వాళ్ళు మీరు ఒకసారి చూడండి. నేను చెప్పా, బైబుల్ మనం ఆలోచించేటప్పుడు ఆత్మానుసారంగా ఆలోచించాలి. మట్టి బుర్రతో మనం ఆలోచిస్తే వచనాలు మనకు అర్థం కాదు. మట్టి బుర్రతో మనం ఆలోచిస్తే వచనాలు మనకు అర్థం కాదు. ఆత్మానుసారంగా ఆలోచిస్తేనే మనకు అర్థమవుతుంది. ఇక్కడ పదాలు ఎవరైతే చూడండి, 57 నుంచి 58 వచనాలు. యోహాను సువార్త 8వ అధ్యాయం 57, 8 58 వచనాలు చూడండి. అందుకు యూదులు, నీకు ఇంకను 50 సంవత్సరములని లేదే, నీవు అబ్రాహామును చూచితివా అని ఆయనతో చెప్పక. ఇక్కడ ఆగిపోయిన ఒక నిమిషం. ఇప్పుడు అక్కడ ఉన్న యూదులు యేసుక్రీస్తు వారిని ఏం చూశారు? ఏం చూశారు యేసుక్రీస్తు వారిని? ఈ దేహాన్ని ధరించుకొని వచ్చాడు చూసావా? ఈ దేహాన్ని ధరించుకొని వచ్చిన తర్వాత మనకేం పడదు, మన సమాజంలో ఏమని పిలవబడతాం మనం? వయసు. ఈ తల్లి గర్భంలో నుంచి ఈ దేహాన్ని మనం ధరించుకో భూమి మీదకి వచ్చిన తర్వాత 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 40 సంవత్సరాలు మనం చెప్పుకుంటా ఉంటాం కదా. అలాగని అక్కడ ఉన్న యూదులు దేని మీద దృష్టి పెట్టారా అంటే ఆయన దేహం మీద దృష్టి పెట్టారు. మీకు అర్థమవుతుందా? ఆయన దేహం మీద అంటే మన కళ్ళ ముందు పుట్టినోడు కదా అంటే పుట్టినవాడు ఎలా వస్తాడో దేహాన్ని ధరించుకొని వస్తాడు, దేహాన్ని ధరించుకొని వస్తాడు. అంటే యేసుక్రీస్తు వారి మీద వాళ్ళు ఎక్కడ మనసు పెట్టారంటే ఆయన దేహాన్ని దృష్టి పెట్టుకొని మాట్లాడుతున్నారు ఆయన. అంటే ఆత్మానుసారమైన ఆలోచన వాళ్ళు ఆలోచించట్లు అక్కడ, ఆత్మానుసారమైన ఆలోచన వాళ్ళు ఆలోచించట్లు అక్కడ. ఆయన పుట్టినది ఆలోచిస్తున్నారు. మరియమ్మ వారి గర్భంలో నుంచి భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడుతున్న ఆ వయసునే వాళ్ళ మైండ్లో పెట్టుకున్నారు. అంటే శరీరమును ధరించుకున్న వయసునే. మీకు అర్థమవుతుందా? అంటే అక్కడున్న యూదులు యేసుక్రీస్తు వారి మీద దేని మీద దృష్టి పెట్టారు? ఆయన మాటల మీద దృష్టి పెట్టారా? ఆయన దేహం మీద దృష్టి పెట్టారా? దేహం మీదే. ఎందుకు? ఆయన దేహం ధరించుకొని వచ్చి వాళ్ళతో బతుకుతున్న కాలం ఎంత? ఇంచుమించుగా 33.5 సంవత్సరాలు. అదే వాళ్ళు అంటున్నారు, నువ్వు అబ్రాము కంటే ముందున్నవాడువా అంటే ఎన్ని సంవత్సరాలు ఇంచుమించు 50 కూడా లేవు కదా నీకు. ఇప్పుడు అక్కడ మాట్లాడుతున్న సందర్భానికి అబ్రాం గారికి ఇంచుమించుగా ఎన్ని వేల సంవత్సరాల గ్యాప్ వచ్చింది? ఇంచుమించుగా 2000 సంవత్సరాల గ్యాప్. ఎన్ని వేల సంవత్సరాలు? 2000 సంవత్సరాల గ్యాప్. ఒక్కసారి ఆ మాట యేసుక్రీస్తు వారు అనడంతో వాళ్ళకి మింగుడు పల్లా. ఒక్కసారిగా యేసుక్రీస్తు వారు మీ అబ్రాము కంటే నేను ముందున్నా, నేను చూసి తిని నా దినం చూడాలని మిగులుగా ఆసక్తి కలిగి ఉన్నాడు అన్నట్టు వాళ్ళ మింగుడు పల్ల. అంటే అర్థం ఏంటి? అసలు ఇతని వయసు ఎంత, ఇతను మన కళ్ళ ముందు పుట్టినాడు కదా అంటే వాళ్ళ ఆలోచనలు మొత్తం ఆత్మ సంబంధమైన ఆలోచనలు పెట్టారు అక్కడ, శరీర సంబంధమైన దృష్టి పెట్టారు వాళ్ళు అక్కడ, శరీర సంబంధమైన ఆలోచన. చూసారా? అంటే ఒక వచనాన్ని మనం జాగ్రత్తగా ఆత్మానుసారంగా ఆలోచించకపోతే సమయాన్ని, కాలాన్ని, సందర్భాన్ని, ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఏది ఉద్దేశించి మాట్లాడుతున్నారు, ఏమి చెప్పాలని మాట్లాడుతున్నారు విషయాన్ని, అక్కడ ఉన్న వాతావరణాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించకపోతే ఆనాడు యూదులు ఎలాగైతే పొరపాటు పడుతున్నారో ఈనాడు అనేక మంది సేవకులు కూడా అంతే పొరపాటు పడుతున్నారు. యేసుక్రీస్తు వారు ఉన్నవాడు కాదని, యేసుక్రీస్తు వారు దేవుడు కాదని, రకరకాల బోధలు. ఎందుకు యూదులు అలా పొరపాటు పడుతున్నారంటే లేఖనముల మీద వాళ్ళకి ఏమి లేదు, గ్రిప్ లేదు. లేఖనాలు అర్థం చేసుకునే స్వభావం వాళ్ళలో లేదు, లేఖనాల్ని పరిశీలించే స్వభావం వాళ్ళలో లేదు. ఇదే సేమ్ టు సేమ్ ఈరోజు సమాజంలో మనకు కనబడుతుంది దేవుని పిల్లలారా. అప్పుడు ఏమంటున్నాడు చూడండి ప్రభు యేసుక్రీస్తు వారు, అప్పుడు ఏమంటున్నాడు చూడండి. అందుకు యేసు అబ్రాము పుట్టక మునిపే నేనున్నానని అన్నాడా, నేను పుట్టానని అన్నాడా? నేను ఉన్నానని అన్నాడా, నేను పుట్టానని అన్నాడా? ఉన్నానని. ఉన్నానంటే ఇంగ్లీష్లో I am, I am ఇంగ్లీష్లో అంటే ఉన్న వాడిని.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. యేసుక్రీస్తు వారు ఉన్నవాడు నిత్యుడు అంటానికి అపోస్తుల బోధ మొత్తం అదే. అపోస్తుల బోధ మొత్తం అదే. ఒక యాంగిల్లో ఏదో యూదులందరూ చూస్తుంటే మరొక యాంగిల్లో చూపించారు అపోస్తులు యేసుక్రీస్తు వారిని. తెలుసా? ఆయన స్థాయిని యూదులు ఒక యాంగిల్లోనే చూస్తున్నారు, ఒక స్థాయిలోనే చూస్తుంటే ఒరే నాయన మీరు ఈ స్థాయిని అనుకుంటున్నారేమో, ఆయన స్థాయి ఉన్నతమైన స్థాయి. ఆయన ఎవరయ్యా అంటే అయ్యా అంటే ఉన్నవాడు. ఇది కాస్త మీరు మైండ్లో పెట్టుకొని నిర్గమకాండం కాడక పదండి. నిర్గమకాండం 3వ అధ్యాయము మోషే గారితో దేవుడు మాట్లాడుతున్న సందర్భం. మోషే గారితో దేవుడు మాట్లాడుతున్న సందర్భం. మోషే గారితో దేవుడు మాట్లాడుతున్న 3వ అధ్యాయము ఒకసారి మీరు 13, 14 వచ్చిన ఒకసారి మీరు చూడండి. 3వ అధ్యాయం 13, 14 వచ్చిన ఒకసారి మీరు చూడండి. నిర్గమకాండం. మోషే చిత్తగించుము, నేను
చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి
ఇశ్రాయేలు వద్దకు వెళ్ళి వారిని చూసి నీ పితరుల దేవుడు నీ వద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమని అడిగిన ఎడల
వారిని చూచి, మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెనని.
వారితో నేను ఏం చెప్పవలెనని మోషే గారు అడుగుతున్నాడు. అప్పుడు మోషే గారితో దేవుడేమని మాట్లాడుతున్నాడు చూడు. నిత్యుడైన దేవుడు, ఉన్న దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను
అందుకు దేవుడు నేను ఉన్నవాడును
అనువాడనై ఉన్నాను.
అనువాడినే. ఈ పదం ఇంగ్లీష్లో ఏమని ఉంది? ఏమనుంది? I am. అక్కడ అబ్రాహాం గారి దగ్గర ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్న సందర్భం ఇంగ్లీష్లో ఏమనుంది? I am అంటే నేను ఉన్న వాడిని. అబ్రాహాము గారి కంటే ముందు పుట్టిన వాడిననలా, ఉన్నవాడిని. చాలా ఉంది, కాకపోతే సబ్జెక్ట్ ఇది కాదు. ఎందుకంటే అన్నగారు ఒక్క రెఫరెన్స్, ఒక్క రెఫరెన్స్, ఒక్క రెఫరెన్స్ అంటున్నాడు కాబట్టి పదే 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 ఆ ఒక్క రెఫరెన్స్ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నోటి నుంచి నేను వినిపించాను. ముందు అన్నగారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అన్నగారు ఎవరైతే యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదంటున్నారో, అన్నగారే కాదు, ఎవరైతే యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు, ఉన్నవాడు కాదంటున్నారో వాళ్ళు తెలుసుకోవలసిన విషయం ఏంటంటే యెహోవా నామానికి మీనింగ్ తెలియాలి, అర్థం తెలియాలి. యేసు రక్షకుడు. యేసు అంటే ఏంది? రక్షకుడు. ప్రభు అంటే రాజు. యెహోవా అంటే ఉన్నవాడు.
అవునంటారు కదంటారా? ఇంకొక విచిత్రమైన మాట, పాత నిబంధన గ్రంథములో ఎక్కడైనా యేసుక్రీస్తు అనే పదం ఉందా అంటున్నాడు. ఎక్కడ? పాత నిబంధన గ్రంథంలో ఎక్కడైనా ఒక్కసాటైనా యేసుక్రీస్తు అనే పదం ఉందా? అది మర్మంగా ఉంది యేసుక్రీస్తు అనే పదము, అది బయలుపరచబడలేదు అంటున్నాడు. ఇప్పుడు పాత నిబంధన ఏ భాషలో రాయబడి ఉంది? హిబ్రూలో రాయబడి ఉంది. హిబ్రూలో అంటే మెస్సయ్య అనే పదానికి తర్జుమాలో ఏమని వచ్చింది? అభిషక్తుడు. అభిషక్తుడు అంటే అర్థం క్రీస్తు. అభిషక్తుడు అంటే క్రీస్తు. అభిషక్తుడు అంటే క్రీస్తు అని అర్థం. నిబంధన గ్రంథములో వాళ్ళు ఎదురు చూస్తుంది ఎవరి కోసమే అంటే క్రీస్తు కోసమే. దాన్నే మెస్సయ్య మెస్సయ్య అన్నారు వాళ్ళు. అంటే భాష భావం కూడా తెలియాలి మనకు బైబిల్ బోధించేటప్పుడు. నాకు అందలేదు, పుల్లగా ఉందంటట్ట అందుకునేదాకా ట్రై చేస్తే స్వీట్ వచ్చింది ద్రాక్షలో నుంచి. సందర్భానుసారంగా వాక్యం మాట్లాడాలి. బైబిల్ ఏ రెఫరెన్స్ తీసుకున్నావో, ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడో, ఏంటి ఆ సందర్భం, ఏంటి ఆ పరిస్థితి అనేది మనం సరిగ్గా తీసుకోపోయాం అనుకోండి, ఏమైపోద్ది? ఒక కాలు ఎముక మరొక దానికి వేసామనుకోండి ఇరిగిపోద్ది. చూసావా? అలాగైపోద్ది. దవడెముక దవడకే సెట్ అయితే తప్పడ మోకాల్లో ఉన్న ఎముక నేను దవడకేస్తానంటే ఇరిగిపోద్ది. అలాగనే సందర్భానుసారంగా నువ్వు వాక్యాన్ని తీసుకోబోతే వాక్యం అయిపోతుంది, అపార్థానికి దారితీస్తుంది. కాబట్టి అన్నగారు ఎంతగానో తపన పడ్డాడు కాబట్టి అన్నగారి కోసమే కాదు, ఎవరైతే యేసుక్రీస్తు వారు నిత్యుడు కాదు, దేవుడు కాదు అని అన్నారో వాళ్ళ కోసం కూడా ఈ విషయాల్ని మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రేమగా నేను తెలియపరుస్తున్నాను. దయచేసి అన్నగారు సేవకులు వినయంగా తక్కువగా రకరకాలుగా మాట్లాడటం అనేది మంచిది కాదు. ఎందుకంటే కష్టపడి పైకి వచ్చిన సేవకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి దేవుడిచ్చిన సామర్థ్యం కొలత వాళ్ళు ఉన్నారు. కాబట్టి కష్టపడని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట. కష్టపడిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మనం దృష్టి పెట్టుకొని, మరి మనకంటే పెద్దలు ఎంతోమంది మనకు వాక్యం బోధించిన సేవకులు చాలామంది ఉన్నారు. సో నీకు నాకు మనందరికీ వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని ప్రేమిద్దాం, వాళ్ళతో ప్రేమగా ఉందాము. ఏదో పరిశీలన పూర్వకంగా తెలుసుకుందాం, ప్రేమపూర్వకంగా అన్నని ప్రేమించి చెబుతున్నాను ఈ మాటలో.